ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే శీర్షికతో జీవకోనలోని గంగమ్మ ఆలయం వద్ద ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు విచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వివరించారు.
వంద రోజుల్లోనే మన nda కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, వీరి ముగ్గుర కలయిక సహకారంతో రాష్ట్రంలో ఈరోజు తిరుగులేని మెజారిటీ సంపాదించడం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట అరవై నాలుగు నియోజకవర్గాలు కైవసం కైవసం చేసుకున్న nda కూటమి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి తీర్పు ఏ నాయకులు ప్రజలు ఇవ్వలేదు. మన రాష్ట్రంలో చంద్రబాబు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి చరిష్మా, మోదీ గారి సహకారం ఆశించి అభివృద్ధి చెందుతుందనేసి ఆశించి అందరూ కూడా గత గడిచిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి గాడి తప్ ప్రభుత్వాన్ని గాడి తప్పించి ఐదు సంవత్సరాలు కక్ష సాధింపు చర్యలతో చేసే చేయడం జరిగింది.
కూటమి వల్ల ఈ వరదలో ఇంకొక ఏ ప్రభుత్వం ఉన్నా ఈ వరదలకు భయపడేవాళ్ళు, అసలు రాజధానే వద్దు అని చెప్పి చాలా ఫేక్ న్యూస్ చేసేవాళ్ళు. ఇలా ఇటువంటి ఇద్దరు బలమైన నాయకుల వల్ల మన విజయవాడ ఈరోజు నిలబడింది అంటే దాని గొప్పతనం మన కూటమి ప్రభుత్వంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన మంచి ప్రభుత్వం గురించి మనలో చాలా వరకు బలం తెచ్చుకొని ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి పనులు టీడీపీ అయితేనేమి, జనసేన అయితే ఏమి, అంతా ముందుకెళ్తుంది. మనకన్నీ శుభ పరిణామాలు ఎదురవుతాయని మనస్ఫూర్తి కోరుకుంటూ.
చంద్రబాబు నాయుడు గారు అధిరోహించిన తర్వాత లక్ష లక్షల కోట్లాది లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఒకే టాపిక్ మీద ఇద్దరు ఇద్దరు మైండ్లు ఒకటే. ఏ విధంగా అయినా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఆడబిడ్డలకు ఏ విధంగా సహాయం చేయాలి, ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా నెరవేర్చాలనే పట్టుదలతో అహోరాత్రులు కృషి చేస్తున్నారు. వారికి వారు ఇచ్చినటువంటి హామీలలో చాలా వరకు ఇప్పటికీ రెండు మూడు కార్యక్రమాలు చేశారు. ఇంకా చేయాల్సినవి చాలా ఉంది. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఇరువురు నెరవేరుస్తారు. ముఖ్యంగా మనం ఈ ప్రాంతంలో మన ఎమ్మెల్యే గారిని భారీ మెజారిటీతో ఇరు వర్గాలు కలిసి పనిచేసి ఎక్కువ ఆధిక్యతతో మనం మెజార్టీ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడెప్పుడు నరకాసురుని చంపుదామనే ఒక ఆలోచనతో ఐదు సంవత్సరాలుగా వెయిట్ చేసి రాక్షస పాలన తరిమికొట్టి రామరాజ్యం పవన్ కళ్యాణ్ రాజ్యం తెచ్చినాం కాబట్టి మనం అందరం కూడా ప్రశాంతంగా ఇక్కడ కూర్చో ఉన్నాం. లేకపోతే ఇక్కడ కూర్చొని కూడా కూర్చొని ఇచ్చింటారు, మన పైన కేసులు పెట్టి పాటికి రూపాయలు వేసి ఉంటారు.